మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే మధ్యాహ్నం కొంతసేపు ఆపేస్తారంట. ఇప్పుడు సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఎయిట్ వరకు ఉంటుందంట, మరి చూడాలి.
ఎయిట్ వరకు ఉంటుంది
ఇప్పుడు వచ్చేసి టైము సిక్స్ థర్టీ అవుతుంది. మేమైతే రెడీ అయిపోయి కొద్దిగా ఇంకా బైక్ మీద వచ్చాం కదా, జర్నీ చేసి కొంచెం సేపు అలా ఒక పది పది నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని జస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఇలా రెడీ అయ్యాము. ఇంక ఇప్పుడు దర్శనం చేసుకొని ఇంకా కుదిరితే ఏమైనా అవకాశం ఉంటే చుట్టుపక్కల ఏమైనా చూస్తాము. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ఏమి ఉండకపోవచ్చు. ఇంకా ఏం లేదనుకో ఇంకా వచ్చేసి భోజనం చేసేసి వచ్చేస్తాము. ఇంకా తెల్లారి రేపు ఏదైనా ఉంటే చూస్తాము. ఎంత వీలైతే అంత ఒక వీడియో చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూస్తూ ఉండండి, మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. మీకు ఏదైనా రావాలనుకున్నా కొన్ని కొంచెం చిన్న చిన్న మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాము. మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దర్శనానికి
టెంపుల్ దగ్గరే అంట, మేము ఉన్న దగ్గర నుంచి రూమ్స్ దగ్గర నుంచి టెంపుల్ దగ్గరే ఒక టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అందుకని నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎంత
జస్ట్ కొంచెం టైంపాస్ సరదాగా ఉంటుంది, కొంచెం చూడొచ్చు కదా నిదానంగా, ఆ ఉద్దేశంతో.
అదే ఎంత దూరమో తెలీదు, వెళ్తున్నాము అలాగా. కానీ తెలియదు ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. ఎవరో ఒకరిని అడుగుతూ వెళ్ళాలన్నమాట. అంటే ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చాం కానీ ఎవరో ఒకరితోటి వచ్చాము. అందరితో పాటు వెళ్ళిపోతాం కదా, మనం అంత అడగాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఇంక ఇద్దరమే కాబట్టి అలాగా.
కానీ పెద్ద ఇది డిస్టెన్స్ ఉండకపోవచ్చు, దగ్గరలోనే ఉండొచ్చు. ఎందుకంటే అంత ఎక్కువ ప్లేస్ అయితే ఏం లేదు ఇక్కడ, ఖచ్చితంగా దగ్గరలోనే ఉంటుంది.
క్రౌడ్ కూడా అంతేమి అనిపించట్లేదు జనాలు.
ఖాళీగా ఉంది.
అంటే రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి ఏంటి
శివరాత్రి బ్రహ్మోత్సవాలు, శివరాత్రి కాబట్టి
శివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి అప్పుడు అప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటుందేమో. ఇప్పుడు పెద్ద జనాలు అయితే ఏం లేరు.
అసలు యాక్చువల్గా అయితే పొద్దున వస్తున్నప్పుడు మేము ఆ ఘాట్ రోడ్లు కూడా పెద్ద మాకు బస్సులు కానీ ఇలాంటి వెహికల్స్ కూడా చాలా వరకు ఎదురుపడలా. అరే అసలు మనం ఏంది రాంగ్ రూట్లో వస్తున్నామా అని చెప్పి మ్యాప్ పెట్టుకొని వస్తున్నాం, ఎవరినన్నా దారిలో కనిపిస్తున్న వాళ్ళని అడుగుతున్నాము, కానీ ఏంటి ఒక బస్సు రావట్లా, ఒక్క వెహికల్స్ రావట్లా, పెద్దగా లేవు.
చాలాసార్లు డౌట్ వచ్చింది ఎడిపోతున్నావా అని.
చాలా ఎప్పుడో ఒకటి వచ్చినాయి, అందువల్ల డౌట్ వచ్చింది అసలు.
ఇంకా వెళ్తున్నాము దర్శనంకి. ఎంతసేపు టైం పట్టిద్దో చూడాలి. రోడ్ల మీద అయితే పెద్ద జనాలు కనిపించట్లేదు, కానీ దర్శనం కాడ ఎట్లా ఉంటారో చూడాలి.
దర్శనానికి వెళ్ళే దారిలో ఇక్కడ మనకి హోటల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మేమైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాము. పెద్ద హోటల్సే ఉన్నాయి, రెండు అయితే కనిపించాయి నాకు. దర్శనానికి వెళ్ళే దారి పక్కనే ఉంటాయి మనకి, టెంపుల్స్కి వెళ్ళే దారి పక్కనే కనిపిస్తూనే ఉంటాయి. మేము మధ్యాహ్నము అంటే మధ్యాహ్నం కూడా అనకూడదు, పన్నెండు గంటలప్పుడు అక్కడ వినుకొండలో అయితే ఒక్క చపాతీ అయితే తిన్నాము. ఇంకా కొంచెం జర్నీ చేసి బాగా ఆకలిగా అనిపించింది. మళ్ళీ దర్శనం ఏ టైంకి అయిపోతుందో తెలియదు కదా, బయటకు ఎప్పుడు వస్తామో తెలియదు. అందుకని ఇంకా లైట్గా ఏదైనా తినేసి వెళ్దాము అని చెప్పేసి ఇంకా అనుకొని ఇంకా ఈ హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే చెప్పాను కదా, లైట్గానే నేను ప్రిఫర్ చేస్తాను, హెవీగా అయితే ఏం తినను. బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే జర్నీస్లో అయినా ఇంకా మసాలా అట్లాంటివి తినడానికి అయితే ఎక్కువ ఇష్టపడను. అందుకని జస్ట్ ఒక టూ ఇడ్లీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. తర్వాత మా వారైతే దోశ అయితే తీసుకున్నాడు. దోశ నేను కూడా టేస్ట్ చేశాను, బాగానే అనిపించింది టేస్టు. ఇంకా దోశకి కానీ మనకి ఇడ్లీ కానీ సాంబారు అలాగే చట్నీ అయితే ఇచ్చారు. ఇంకా పల్లి చట్నీతో తిన్నాను. దో అంటే నాకు సాంబారు కూడా పెద్దగా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి పెద్ద అంత ఇంట్రెస్ట్ ఏమి అనిపించదు. చట్నీ కూడా మనకి ఎక్కువ కొబ్బరి అలా ఎక్కువ ఉంటుంది, అందుకనే లైట్గానే తింటా నేను. ఇంకా ఇడ్లీ తిన్ తినేసి మా వారైతే దోశ కూడా తిన్నారు. టేస్ట్ బాగుంది అదే అని చెప్ప మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, ఏం చేస్తాం తప్పదు కదా, తినాలి. ఇంకా లైట్గా తినేసి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా మా వారైతే టీ తాగాలి అనుకున్నాడు. ఇంకా ఆయనకి ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టం, ఇంట్రెస్ట్ కాదు ఇష్టము. ఇంకా టీ అయితే కంపల్సరీ తాగుతారు. ఈరోజు పాపం మార్నింగ్ ఒక్కసారి తాగినట్టున్నారు, ఇంకా అంతే. ఇంక ఈవినింగ్ వరకు ఇంక ఇప్పుడు కుదిరింది మళ్ళీ. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అవుతుందన్నమాట టైము, సెవెన్ దాకా అయింది. ఇంకా టీ అయితే తీసుకో, నాకు అసలు వద్దని చెప్పాను. నేనైతే కంగారు కంగారు పడుతూ అట్లా తాగలేను. అయినా పెద్ద నాకు టీ కాఫీ పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, పర్టికులర్గా తాగాలి అనే అలాంటి ఫీలింగ్ ఏమి ఉండదన్నమాట. అయినా ఇంకా నాకు కూడా తీసుకొచ్చారు, సర్లే అని ఇంకా తాగేశాను. తాగిన తర్వాత ఇంక బిల్ పే చేసి ఇంకైతే స్టార్ట్ అవుతున్నాము దర్శనానికి. ఇంకా స్టార్టింగ్లోనే ఇంకా శివపార్వతుల ఇట్లాగైతే డెకరేట్ చేసి కనిపించింది. ఇంకా అది మీతో చూపిద్దామని చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. శివరాత్రి టైం అయితే అవుతుంది కదా, అందుకని బ్రహ్మోత్సవాలకి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మనకి ఆ దారి ఎదురుగానే నందీశ్వరుడు చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంది, అంకాళమ్మ తల్లి టెంపుల్. ఇంకా ఆ టెంపుల్ అయితే చూసుకొని దారిలోనే ఉంటుంది మనకి లెఫ్ట్ సైడ్లోనే. ఇంకా అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నాం అన్నమాట. చాలా బాగుంది అమ్మవారు అయితే, చిన్న టెంపులే కానీ అసలు మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే బొట్టు అయితే పెట్టించుకున్నాము. ఇక్కడ ఖచ్చితంగా ఇంకా పెడతారు కదా.
ఓకే, దర్శనంకి అయితే వచ్చేస్తున్నాము, గుడి దగ్గరలో ఉన్నాం. ఫైవ్ మినిట్స్లో లోపలికి అయితే వెళ్ళిపోతాం.
ప్రతి టెంపుల్ దగ్గర అలాగా బొట్టు పెట్టే వాళ్ళైతే చాలామంది కనిపిస్తూ ఉంటారు కదా. నార్మల్గా ఎవరైనా తెలియని వాళ్ళైతే వాళ్ళు ఫ్రీగా పెడుతున్నారేమో చక్కగా స్వామివారి బొట్టు పెట్టించుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళైతే టెన్ రూపీస్ అలాగా తీసుకుంటారు ఒక్కొక్కరికి. ఇంకా మనకి నచ్చి మనకి బాగా అనిపిస్తుంది పెట్టించుకోవాలి అనుకుంటే పెట్టించుకుంటే బెటరే, కానీ వాళ్ళు పెట్టేసి తర్వాత ఇంకా డబ్బులు అడుగుతూ ఉంటారు. అది ఎందుకో నాకు మంచిగా అనిపించదు. తర్వాత ఇంకా దర్శనం దగ్గరికి ఇంక ఉచిత దర్శనంకి అయితే వెళ్ళాం మేము. ఆ దర్శనం ఎదురుగ్గా మీకు చూపించాను కదా, ఇంకా అక్కడ నుంచి మొబైల్ ఎలా ఉండదు, అందుకని ఇంక బయట కొంచెం అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే కౌంటర్ ఉంటుందన్నమాట. మనం లగేజ్ కానీ లేదంటే మొబైల్స్ కానీ ఇంకేమైనా క్యారీ చేస్తే అక్కడ మనం కౌంటర్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. చెప్పులు అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఉంది, కానీ ప్రతి దగ్గర ఇంకా డబ్బులే అన్నమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అంటే దర్శనం గురించి కూడా మీతో కొన్ని మాట్లాడతాను. ఇక టెంపుల్ ఎదురుగ్గానే మనకి ఇక్కడ షాపింగ్ ఏదన్నా మనం షాపింగ్ చేయాలనుకున్నా ఏదైనా దేవుడి పటాలైనా బ్యాంగిల్స్ అట్లాంటివన్నీ దొరికేవి. ఇంకా టెంపుల్ ఎదురుగ్గానే మనకి కనిపిస్తూనే ఉంటుందన్నమాట. అదంతా చూస్తూ వెళ్ళాము. కొంచెం ఎక్కువ ఏమి షూట్ చేయలేదు నేను, జస్ట్ కొంచెం అక్కడక్కడ చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఎటు వెళ్ళవలసిన పని ఏమి ఉండదు తెలియకపోతే అని చెప్తున్నాను. టెంపుల్కి మీకు జస్ట్ మీకు ఉచిత దర్శనం అని చూపించాను కదా, దానికి ఆపోజిట్లోనే మనకి ఇట్లా షాపింగ్ ఏరియా అయితే ఉంటుంది. చక్కగా వెళ్ళేసి ఏమన్నా కావాల్సినవి అయితే షాపింగ్ చేసుకోవచ్చు, అప్పుడైనా పర్లేదు. మేము నైన్ థర్టీ ఆ టైంలో బయటకు వచ్చాము దర్శనం అయిపోయి, అప్పుడైనా తీసుకోవచ్చు. తెల్లారైనా సరే మనం ఈజీగా మీకైతే చెప్తున్నాను, మనం దర్శనంకి వెళ్ళే ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. అలాగే మేము దర్శనంకి వెళ్ళేటప్పుడు చూపించాను కదా, అక్కడే కొంచెం ముందుకు వెళ్తే మొబైల్స్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా చెప్పులు అవన్నీ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. కాకపోతే ప్రతి దగ్గర అమౌంట్ పే చేయాలి. ఇంకా మేమైతే భోజనాన్ని ఆ స్వామివారి ప్రసాదానికి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ కూడా ఒక పెద్ద ట్విస్ట్ అయిపోయింది. అదంతా మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. అందుకని ఇక్కడ బాదం పాలు అయితే తాగుతున్నాము.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడే ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము.
ఆ మల్లికార్జున స్వామి వారిని, భ్రమరాంబదేవి అమ్మవారిని అయితే చాలా బాగా చూడనిచ్చారు. ప్రతిసారి మనల్ని అక్కడికి వెళ్ళంగానే తోసేస్తుంటాం కదా, చాలా బాగుంది.
మాకు ఇక్కడ ఒక చిన్న అదృష్టం అనమాట, ఒక విచిత్రంగా ఒక చిన్న అదృష్టం అయితే జరిగింది. తర్వాత చెప్తాను మీకు అది. చాలా బాగా అనిపించింది అనమాట. మేము కష్టపడి వచ్చినందుకు స్వామివారే మాకు ఒక అవకాశం ఇచ్చారా అన్నట్టుగా మంచిగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
దర్శనం అయిపోయినాక బయటకు వచ్చేటప్పుడు లడ్డూలు అయితే తీసుకున్నాం. నార్మల్ అంటే చిన్న సైజు ట్వంటీ రూపీస్ పడింది ఒక్కొక్క లడ్డు.
పెద్ద లడ్డూలు కూడా ఉన్నాయి, ఒకటి వచ్చేసి ఎనభై రూపాయలు అంట.
అది ఎనభై రూపాయలు అన్నారు. బయటకు వచ్చేటప్పుడు ఈ అగరబత్తి ఇది తీసుకున్నాం. అంటే కొంచెం టెంపుల్స్ దగ్గర ఉండి కొంచెం స్పెషల్గా ఉంటే మంచిగా స్మెల్ వస్తాయి కదా, బాగుంటుంది, ఏదో గో ఆధారిత అని చెప్పారు, అందుకని తీసుకున్నాం.
స్పెషల్గా
ఈ నాలుగు కలిపి టూ హండ్రెడ్ రూపీస్. సింగిల్గా అడిగితే ఏదన్నా ఫ్లేవర్ బాగుంటుంది కదంటే అట్లా ఇవ్వమన్నారు.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్మెల్ అనమాట.
నాలుగు కలిపి అయితేనే ఇస్తామన్నారు. మేము బయటకు వచ్చిన తర్వాత అన్నప్రసాదం వెళ్ళి స్వామివారి టెంపుల్ సంబంధించిన అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాం అనుకున్నాం. మేము ఎయిట్ థర్టీకి అయితే దర్శనంకి వెళ్ళాం. బయటకు వచ్చేళ్ళకి ఆల్మోస్ట్ తొమ్మిది అలా అయినట్టుంది. అక్కడికి వెళ్ళాకే భోజనం క్లోజ్ అన్నారు. ఇది కొంచెం గేట్ వేస్తున్నారు, క్లోజ్ అన్నారు.
గేట్ గేట్ వేసేస్తున్నారు ఇంకా.
కొంచెం
అంటే మా ముందున్న వాళ్ళు వెళ్తుంటే వాళ్ళని అడిగితే వెనక్కి వస్తున్నారు. ఏంటంట అంటే భోజనం క్లోజ్ అయిపోయిందంట అని ఇంక అందరూ డిసప్పాయింట్ అయ్యి.
క్లోజ్ అయిపోయింది అన్నారు. కొంచెం డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే ఆ దర్శనానికి వెళ్ళి బయటకు అందరూ వస్తుంది నైన్ ఫిఫ్టీ నైన్ థర్టీ అవుతుంది మేము వచ్చేటప్పటికి ఆల్మోస్ట్. లంచ్ క్లో అది క్లోజ్ అయిపోయింది అన్నారు. చాలామంది ఇక్కడికి వచ్చి ప్రసాదం, దేవుడి ప్రసాదం తిందాం అన్న ఇంటెన్షన్లో కూడా కొందరు ఉంటారు.
మెయిన్గా అది బయట తినలేక కాదు, ఓకే ఏదో ఒకటి తినొచ్చు, కానీ దేవుడి ప్రసాదం ఒక్కసారన్నా.
అది అంటే బయట తినలేక కాదు, అది వెంటనే క్లోజ్ చేయటం అనేది కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకు కూడా. కొంచెం నచ్చలేదు ఇది ఏదైతే మాత్రం ఈ పర్టికులర్ పాయింట్.
మా ఇక్కడ అన్న ఇప్పుడు మేము ఉన్న రూమ్స్ దగ్గర కూడా అన్నం అన్నదానం అనేది ఉంటుంది, తినొచ్చు వెళ్ళి.
మిగతా అంతా కానీ టెంపుల్ సంబంధించింది కదా అని
కాకపోతే దేవుడిది కదా ఒక్కసారైనా తినాలి అని చెప్పి అంటారు కదా, అందుకని వెళ్ళాము.
అట్లా.
కానీ అట్లా అయ్యేసరికి డిసప్పాయింట్ అయ్యామన్నమాట.
కానీ దర్శనం అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట, సూపర్గా జరిగింది, సూపర్గా.
చాలా బాగా జరిగింది. ఇప్పుడే చెప్పైనా ఏం జరిగిందని.
అది మనం నెక్స్ట్ అప్డేట్స్లో అయితే చెప్తాం. కానీ దర్శనం మాత్రం ఎక్సలెంట్గా జరిగింది అనమాట. అసలు చాలా అద్భుతంగా, ప్రశాంతంగా.
అంటే చాలామందికి జరగచ్చులే ఇలాగా, కాకపోతే మాకు కొంచెం స్పెషల్గా అనిపించింది.
అయినా ఏం జరిగినా కూడా ఇక్కడ ఈ రోజు మాత్రం అందరిని కూడా చాలా బాగా చూడనిస్తున్నారు అనిపించింది. దర్శనం అయితే బాగా జరిగింది. అందులో మాత్రం ఆ స్వామి అమ్మవారిని వాళ్ళు కూడా
అక్కడ దేవుడి దగ్గర ఉన్న ఒక అదే వాళ్ళు పంపించే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆ అమ్మవారి దగ్గర కూడా ఒక ఆవిడ, ఆ పాప ఎక్కడెక్కడి నుంచో వస్తారు, కొంచెం చూడనిద్దాము మొక్కుకొనిద్దాము అని చెప్పేసి చాలా బాగా చెప్పారు ఆవిడ.
అవును, మేమున్న క్యూ లైన్లో వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా మంచిగా అందరి భక్తుల మనోభావాల్ని గౌరవించారనిపించింది. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు. యాక్చువల్గా మేము శీఘ్ర దర్శనం అని చెప్పి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంది, అలాగే మూడు వందల రూపాయల టికెట్ కూడా ఉంది, ఫ్రీ దర్శనం కూడా ఉంది.
అది
మేము స్పర్శ దర్శనం అని చెప్పి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ కూడా ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్.
కానీ కొంచెం క్రౌడ్ తక్కువే ఉన్నారు, అంత హడావుడి లేదు. అలాగే ఏంటి పరిగెత్తి పరిగెత్తి ఎందుకు వెళ్ళాలో, ప్రశాంతంగా కొంచెం జనంలో ఉండి కూడా వెళ్దాము, ఫ్రీ దర్శనంకి వెళ్దామని అనుకున్నాము.
మనం దేవుడి దగ్గరికి వెళ్తే సాధ్యమైనంత వరకు ఫ్రీగా అంటే ఉచిత దర్శనానికి వెళ్దాము అన్న ఇంటెన్షన్లో, ఇంకా మరీ క్రౌడ్ ఉంటే కొన్నిసార్లు తప్పదు, అక్కడ కొంచెం ఎక్కువ టైం పట్టింది.
ఫ్రీ దర్శనం తప్పదు. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాం అలాంటప్పుడు.
ఇక్కడ కొంచెం తక్కువే ఉన్నారు క్రౌడ్ కాబట్టి ఫ్రీ దర్శనానికి వెళ్దాం అనుకుని వెళ్ళాము. అయితే అక్కడికి వెళ్ళినాక ఆ ఉచిత దర్శనం అంటే గుడి టెంపుల్ ఆవరణలోకి వెళ్ళిన తర్వాత అంటే మనం బయట ఎవరో కూర్చోబెట్టారు, కొంతసేపు అక్కడ కంపార్ట్మెంట్లు అయితే కూర్చోబెట్టారు. అక్కడ నుంచి మన దర్శనానికి దగ్గరికి స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరూ ఉచిత దర్శనం క్యూ లైన్ బాగా ఎక్కువైపోయారు. మమ్మల్ని ఇంకా కొందరిని ఇటు వేరే లైన్లోకి వెళ్ళిపోను అన్నారు. అది five hundred rupees, fifteen hundred, thousand rupees దర్శనం ఆ లైన్లో పంపించారు.
అంటే డబ్బులు అని కాదు, దగ్గరికి.
దానివల్ల ఏమైందంటే మేము ఇంకా ఏదో five hundred rupees thousand rupees లైన్లోకి వెళ్ళాము. దానివల్ల స్వామివారికి ఇంకా చాలా దగ్గరికి వెళ్ళాం.
అవును.
ఆ ఫ్రీ దర్శనం లైన్లో వెళ్ళిన వాళ్ళనే కొంచెం తొందర తొందర పంపించేస్తున్నారు. వీళ్ళు ఏదో కొంచెం ఆ queue line special queue line లాగా మేము వెళ్ళామనుకున్నారు, ఏమనుకున్నారో మాకు ఆ లైన్లో వెళ్ళిన వాళ్ళందరూ కూడా కొంచెం ఎక్కువ కొంచెం నిదానంగా స్వామివారిని చూసే అవకాశాన్ని అయితే ఇచ్చారు.
<laughs> ఆ విధంగా మాకు మేము కష్టపడి జర్నీ చాలా కష్టంగా అనిపించింది.
ఇది అవును,
పైకి వచ్చేటప్పుడు బాగా కష్టం అనిపించింది.
బైక్ జర్నీలో వచ్చాము. అంటే సడన్గా వచ్చాము, వద్దామా వద్దా అన్న ఇంటెన్షన్లో కూడా వచ్చాము.
అనుకోకుండా
ఆ దాన్ని బహుశా ఆ శివయ్య ఆశీస్సులు ఉండటం వల్ల మేము రాగలిగి ఉంటాం. అలాగే ఎక్కువసేపు స్వామివారిని దర్శనం, అలాగే భ్రమరాంబాదేవి అమ్మవారిని కూడా చాలా బాగా చూడనిచ్చారు.
స్వామివారిని కూడా బాగా చూసాం.
అక్కడ ఉన్న ఈ సేవకులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం చాలా బాగా చూడనిచ్చారు.
అవును,
ఖచ్చితంగా ఆ అమ్మవారు స్వామివార్ల ఆశీస్సులు ఉండటం వల్ల మేము ఇంత ప్రశాంతంగా జర్నీ దర్శనం చేసుకోగలిగాం అనిపించింది. చాలా మంచిగా అనిపించింది.
చాలా కష్టంగా అనుకోకుండా వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని డైలమాలో వచ్చాం కదా.
సడన్గా
వచ్చినందుకు ఆ స్పెషల్గా దేవుడి దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునేసరికి చాలా బాగా అనిపించింది.
చాలా మంచిగా దర్శనం అయింది.
చాలా మంచిగా దర్శనం అయితే అయింది. కానీ
అంటే జనరల్గా మనకి ఇంత పెద్ద టెంపుల్స్లో మనల్ని అసలు ఎక్కువసేపు చూడనివ్వట్లా. జనరల్గా మనం ఎక్కువసేపు దర్శనం చేసుకుని, ఎందుకంటే ఈ పెద్ద పెద్ద టెంపుల్స్లో కొంచెం హెవీ క్రౌడ్ ఉంటుంది. కొంచెం మనం శివరాత్రికి ముందుగా రావడం వల్ల ఏమో కానీ కొంచెం క్రౌడ్ కూడా తక్కువ ఉన్నారు. దానివల్ల మనం మంచిగా దర్శనం చేసుకోగలిగామని ఫీల్ అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం సూపర్. ఈరోజు ఇట్లాగా మన డే వన్ srisailam temple దర్శనంతో మన డే వన్ అయితే క్లోజ్ అయిపోయింది.
దర్శనం ఒక్కటి చాలా బాగా జరిగిందండి.
అదే
మిగతా కొన్ని కొన్ని అయితే నాకు ఇక్కడ అంటే టెంపుల్స్ దగ్గర కానీ ఇట్లా సత్రాలు అంటే రూమ్స్ కొన్ని కొన్ని ప్లేసులు అంతా కూడా అంత నీట్గా మెయింటెనెన్స్ అనేది బాగాలేదనిపించింది. మనకి ఫస్ట్ శిఖరం చూసాం కదా, శిఖరం దగ్గర నుంచి చూసుకుంటే టెంపుల్ దగ్గర కూడా ఆల్మోస్ట్ టెంపుల్ కానీ ఇట్లా మనం స్టే చేసే రూమ్స్ దగ్గర కానీ బయట కానీ చూస్తుంటే ఇంకొంచెం బాగా మంచిగా మెయింటెనెన్స్ చేస్తే బాగుండు, ఇంకా మంచిగా డెవలప్ చేయొచ్చు కదా అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా ఇంతటితో క్లోజ్ చేస్తాంలే, ఎక్కువ మాట్లాడేస్తున్నాం.
ఈరోజు డే వన్ డే వన్ అయితే క్లోజ్ అయిపోయింది. రేపు వేరే దగ్గరలో మనకి ఏదైతే ఉన్నాయో అవన్నీ చూడటానికి అయితే ట్రై చేస్తాము.
ఈరోజు కష్టపడి వచ్చినందుకు, అంటే కింద నుంచి అంత దూరం నుంచి రావడం, గుంటూరు టు srisailam దర్శనం రావాలి అనుకోవటం, అనుకోకుండా రావడం, దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
srisailam
ఇంకా మిగతా అన్నీ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిన దాని పరంగా అయితే చాలా హ్యాపీ అనమాట. మేమిద్దరం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఒక నాలుగు రోజులు పోతే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి కొంచెం చిన్న చిన్న ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అప్పుడైతే ఫుల్ ఇంకా క్రౌడ్ ఉంటుందేమో. ఇప్పుడు దర్శనం కూడా ఏంటంటే ఎయిట్ థర్టీ కల్లా లోపల పంపించేస్తున్నారు. దాని తర్వాత ఇక్కడ మరి బయట క్లోజ్ చేస్తున్నారేమో. ఎయిట్ ఎయిట్ థర్టీ తర్వాత క్యూ లైన్లో ఉన్న వాళ్ళని వదులుతున్నారు.
అందరినీ వదిలేస్తున్నారు.
అది
దానివల్ల కంపార్ట్మెంట్లో కొంచెంసేపు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది
కూర్చోవాలి. అంటే ఎయిట్ థర్టీ కల్లా దర్శనం అయిపోతుందేమో, ఇంక ఉండదేమో అన్న ఇదిలో మేము వెళ్ళాము.
అనుకున్నాము. కానీ అందరినీ ఎయిట్ థర్టీ వరకు అలౌ చేసి ఎయిట్ థర్టీకి మనల్ని క్యూ లైన్లోకి వదిలేరు ఒకసారిగా.
కానీ అదొకటి కూడా మనకు తెలియదు అనమాట.
అట్లా అర్థం కాలేదు.
లోపలికి వెళ్ళిన తర్వాతే అర్థమైంది. కాకపోతే లైన్లో కూడా మనకి ప్రసాదం పెడుతున్నారు. ఏంటంటే ఉప్మా ఉప్మా పెట్టారు, గోధుమ రవ్వ ఉప్మా పెట్టారు, బాగుంది.
అల్పాహారం లాగా ఉప్మా ఇచ్చారు.
ఇంకా వాటరు, టీ కూడా అవి కూడా ఉన్నాయి. ఇంకా అంటే మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఇలాగ ఫుడ్ ఇబ్బంది ఏమన్నా పిల్లలు ఉంటారు కదా, అది ఒక్కటి మాత్రం బాగా అనిపించింది.
ఇంక ఈ రోజుతో మన డే వన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ రూమ్కి వచ్చాము, పది అయిపోయింది టైము.
రేపు రూమ్కి వచ్చాము. రేపు ఇంకేదన్నా మనం బయటికి వెళ్ళి ఏదన్నా చూసేది ఉంటే కనుక డే టూ బ్లాగ్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాం.
అంటే సెల్ ఫోన్స్ బయట ఇచ్చాం కదా దర్శనం దగ్గర, మేమేం చూపించలేకపోయాము.
అందువల్ల అన్ని కొన్ని కొన్ని చూపించలేకపోయాం.
అందుకని అక్కడ మాకు ఎదురైన అనుభవాలు ఇట్లా జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. అన్నీ చూపించలేకపోయాం కాబట్టి అంతే. ఇంకా అయితే రెస్ట్ తీసేసుకుంటాము.
ఈ రోజుతో డే వన్ క్లోజ్ అయిపోయింది.
చాలా లేట్ అయిపోయింది, చాలా అలసిపోయాము. బైక్ జర్నీ కదా, చాలా అలస అలసటగా ఉంది.
Bye bye.